నమస్కారం సార్, నేను కృష్ణసాయి ఆధ్యాత్మిక కేంద్రం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. అక్టోబర్ 19 ఆదివారము మాస శివరాత్రి. గురు రాహు గ్రహ షష్టాష్టక సంచారము వలన కర్కాటక కుంభరాశుల వారు, శని కుజ గ్రహ షష్టాష్టక సంచారం వలన తుల మీనరాశుల వారు, శనేశ్వర సంచారం వలన మేష మీన కుంభ సింహ ధనుసు రాశి వారికి గ్రహశాంతి చేయించుకొనుట మంచిది. అక్టోబర్ 19 ఆదివారము మాస శివరాత్రి. ఆ రోజు మాచే నిర్వహించబడు కార్యక్రమములు ఉదయం 9 గంటల నుండి మండపారాధన, లక్ష్మీ గణపతి హోమము, ధన్వంతరి హోమము, రుద్ర హోమము, మహాలక్ష్మి హోమము, నవగ్రహ హోమము, పూర్వ ఫల్గుని, ఉత్తర హస్త నక్షత్ర హోమములు జరుగును. సాయంత్రము 5 గంటల నుండి మహాన్యాసపూర్వక ప్రదోషకాల ఏకాదశ వార రుద్రాభిషేకము జరుగును. పూజా రుసుము గోత్రనామార్చనకు 1116. సంప్రదించవలసిన వారి నెంబరు 8885062015. నమస్కారం సార్.